మాజీ ప్రధాని manmohan singh గురువారం రాత్రి ఢిల్లీలోని AIIMSలో కన్నుమూశారు. ఆర్థిక సంస్కరణల సూత్రధారి, యూపీఏ కూటమిగా ప్రధానిగా రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య పనిచేశారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్న మాజీ ప్రధాని manmohan singh గురువారం రాత్రి ఢిల్లీలోని AIIMSలో కన్నుమూశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మాజీ ప్రధాని పీవీ నరసింహారావు కేబినెట్లో ఆర్థిక మంత్రిగా manmohan singh దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. ఢిల్లీలోని AIIMS ఆసుపత్రిలో ఇవాళ ఆయన తుదిశ్వాస విడిచారు. తొంభై రెండేళ్ల manmohan singh ఆరోగ్యం క్షీణించడంతో గురువారం సాయంత్రం అత్యవసరంగా ఢిల్లీలోని AIIMS ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారని ఆసుపత్రి అధికారులు వెల్లడించారు. భారత రాజకీయ చరిత్రలో అత్యంత గౌరవనీయ నేతగా నిలిచిన dr manmohan singh తన ప్రస్థానాన్ని ఆర్థిక శాస్త్రవేత్తగా ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణల ద్వారా దేశ ఆర్థిక వ్యూహాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు రెండు పదవీ కాలాల్లో భారత ప్రధాన మంత్రిగా సేవలందించారు. మాజీ ప్రధాని manmohan singh గురువారం మృతి చెందిన వార్త దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతి కలిగించింది. తొంభై ఒకటేళ్ల manmohan singh ఇటీవలి కాలంలో అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీలోని AIIMS ఆసుపత్రికి గురువారం సాయంత్రం అత్యవసరంగా తరలించారు. అక్కడే చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లు ఆసుపత్రి అధికారులు వెల్లడించారు. dr manmohan singh భారతదేశంలో అత్యంత గౌరవనీయులైన నేతల్లో ఒకరు. ఆర్థిక శాస్త్రవేత్తగా ప్రస్థానం ప్రారంభించిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణల ద్వారా దేశ ఆర్థిక వ్యూహాన్ని మారుస్తూ దేశాన్ని గ్లోబల్ మార్కెట్లోకి చేర్చడంలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు పదవీ కాలాల్లో ప్రధానమంత్రిగా సేవలందించారు. manmohan singh పుట్టింది పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున పంజాబ్లోని గహ్ గ్రామంలో, ఇప్పటి Pakistan. I M F, reserve bank governor వంటి అంతర్జాతీయ స్థాయి బాధ్యతలను నిర్వహించిన అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి మరియు ప్రధాన మంత్రిగా పనిచేశారు. దేశ అభివృద్ధికి ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ప్రస్తుత రాజకీయ నేతలు, ప్రపంచ నాయకులు ఆయన మృతికి సంతాపం తెలిపారు. రెండు వేల ఎనిమిది అమెరికా భారత పరమాణు ఒప్పందం ఉజ్వల నాయకత్వం ప్రతిష్టంభన.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ స్థానాన్ని బలపరిచే చొరవలు, తన జీవిత కాలంలో manmohan singh దేశ అభివృద్ధికి చేసిన సేవలు చరిత్రలో చిరస్మరణీయంగా నిలుస్తాయి. మాజీ ప్రధాని manmohan singh కన్నుమూశారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఎయిమ్స్కు చేరుతున్న దృశ్యాలు.